ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ఇంటి మీద నిన్న ఓయూజేఏసీ నాయకులు దాడి చేసినటువంటి నేపథ్యంలో ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా చేసుకుని ఈ దాడిని కొంతమంది ఖండిస్తూ ఉన్నారు. తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి కూడా ఈ దాడిని ఖండించారు. సినీ ప్రముఖుల ఇళ్ల మీద దాడి చేయడం నేను ఖండిస్తున్నాను, ఇది మంచిది కాదు అంటూ నిన్న రేవంత్ రెడ్డి గారు ట్వీట్ చేసినటువంటి నేపథ్యంలో రేవంత్ రెడ్డి గారి ట్వీట్లో ఎక్కడా అల్లు అర్జున్ గారి పేరైతే ప్రస్తావించలేదు. ఈ నేపథ్యంలోనే అసలు రేవంత్ రెడ్డి గారికి అల్లు అర్జున్ పేరు ప్రస్తావించడం నచ్చడం లేదని, అసలు అల్లు అర్జున్ పేరు పలికేందుకు రేవంత్ రెడ్డి గారు విముఖంగా ఉన్నారు అనేటువంటి వార్తలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో అసలు నిన్న దాడిని ఎలా చూడాలి, అలాగే రేవంత్ రెడ్డి గారు అల్లు అర్జున్ పేరు ప్రస్తావించకుండా సినీ ప్రముఖుల ఇళ్ల మీద దాడిని ఖండిస్తున్నాను అంటూ ఆయన ట్వీట్ చేసినటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద కూడా మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ dasarivignan గారు. విజ్ఞాన్ గారితో మాట్లాడదాం. విజ్ఞాన్ గారు, హాయ్ అండి.
నమస్తే.
ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ఇంటి మీద నిన్న ఓయూజేఏసీకి సంబంధించినటువంటి కొంతమంది నాయకులు అయితే దాడి చేయడం జరిగింది. అయితే తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి రేవంత్ రెడ్డి గారు ఆ దాడిని ఖండించారు. సినీ ప్రముఖుల ఇళ్ల మీద దాడిని ఖండిస్తున్నాను అంటూ ఆయన ట్వీట్ చేయడం జరిగింది. ఎక్కడా కూడా అల్లు అర్జున్ గారి పేరైతే ప్రస్తావించలేదు. ఇది ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో చర్చనీయాంశంగా మారింది. రేవంత్ రెడ్డి గారికి అల్లు అర్జున్ గారి పేరు ప్రస్తావించడం కూడా నచ్చడం లేదని, పేరు ప్రస్తావించేందుకు రేవంత్ రెడ్డి విముఖంగా ఉన్నారు అనేటువంటి వార్తలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ఏంటి అసలు నిన్న దాడిని ఎలా చూడాలంటారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నిన్న జరిగిన విధ్వంసం గురించి మాట్లాడుకుంటే ఫస్ట్ సి అల్లు అర్జున్ ఎవరో కాదు, congress ఇంటి అల్లుడు. అవునా కదా? congress అల్లుడు ఆయన, congress ఇంటి అల్లుడే. సో రేవంత్ రెడ్డి గారి అల్లుడు, ఇంకా చెప్పాలి అంటే రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి అల్లుడు, congress లో ఈయన ఉన్నాడు.
ఎట్లా
సో ఇప్పుడు
congress అనేది ఒక రెడ్డి సామాజిక వర్గానికి చెందిన మాత్రమే కాదు కదా.
కాదు, ఇప్పుడు ప్రజెంట్ అధికారంలో ఉన్నాడు కాబట్టి. అండ్ మామగారు అంటే పెద్ద మనిషి, తండ్రి లాంటి మనిషి. డన్. కొడుకు తప్పు చేశాడు అని ఏ తండ్రికైనా తెలిస్తే ఓ సమాచారం ద్వారా కొడుకును మందలించడం తప్ప తప్పు కాదు, అంతే కదా. కొడుకు తప్పు చేసే మీ మీ అబ్బాయి తప్పు చేశాడండి, పలానా చోట ఏదో జరిగింది, దానికి కారణం మీ అబ్బాయి, పలానా చోట ఏదో జరిగింది, దానికి కారణం మీ అబ్బాయి అని తండ్రికో మామకో చెబితే ఆయన బాబు ఇది చాలా తప్పు, నేను ఖండిస్తున్నాను అనడం తప్ప తప్పు కాదు. సేమ్ దానికి రిఫ్లెక్షన్. ఇప్పుడు నేనే తప్పు చేయలేదు నాన్న, నేనే తప్పు చేయలేదు మామ అని కొడుకు రిప్లై ఇచ్చుకోవడం తప్ప, వివరణ ఇచ్చుకోవడం తప్ప లేదు. సో ఇక్కడ జరిగింది ఏంటి, ఒక ఘటన జరిగింది, దానికి కారణం అల్లు అర్జునే అని రేవంత్ రెడ్డి గారికి తెలిసింది, వీడియోలతో సహా సాక్ష్యాలతో సహా వాళ్ళు చూపించారు.
Hmm.
రేవంత్ రెడ్డి గారు ఇది తప్పు, ఇలా చేయడం తప్పు, నేను ఖండిస్తున్నాను, నీ వల్ల ఒక మనిషి ప్రాణం పోయింది అని సీరియస్గా చెప్పాడు. ఏ టు జెడ్ అక్కడ జరిగిన ఘటన ఆయన ఆయన వెర్షన్లో ఆయన చెప్పాడు. నా అల్లు అర్జున్ వెర్షన్ మళ్ళీ ఆయన కూడా ప్రెస్ మీట్ పెట్టి లేదు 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 అక్కడ జరిగింది వేరు, మీకు ఇంకోలాగా అర్థమైంది, చెప్పిన వాళ్ళు ఇంకోలా చెప్పుండొచ్చు, అసలు జరిగింది అంటే నాకు అప్పుడే తెలుసు అన్నారు, కానీ లేదు లేటుగా తెలిసింది, ఈ టైంకి అన్నారు, కాదు నాకు ఆ టైంకి తెలిసింది.
అంటే రేవతి గారు మరణించిన మరునాడు నాకు ఆ సమాచారం అందింది, ఆ సమాచారం అందిన వెంటనే నేను హాస్పిటల్కి వెళ్ళాలనుకున్నాను, కానీ బన్నీవాసు గారు హాస్పిటల్కి రావద్దు అంటూ నాకు చెప్పడంతోనే నేను ఆగిపోయాను అంటూ అల్లు అర్జున్ చెప్తూ ఉన్నాడు.
ఆగిపోయాను ఎగ్జాక్ట్లీ. సో ఇప్పుడు చూడు నీట్ సినారియో, ఇక్కడ రేవంత్ రెడ్డి గారు తప్పేం లేదు, అల్లు అర్జున్ తప్పేమీ లేదు. ఒక ఇన్సిడెంట్ జరిగింది కరెక్టే, ప్రాణం పోయింది. ఒక పెద్ద మనిషి వాళ్ళింటి అల్లుడే, ఆయన ఎందుకు అల్లు అర్జున్ మీద పగ పెంచుకుంటాడు? లేదు కదా. ఇన్సిడెంట్ జరిగి మన మహిళ ప్రాణం పోయింది కాబట్టి ఆయన రియాక్ట్ అయ్యాడు. రియాక్ట్ అయ్యి ఎందుకు ఇలా చేశావు, ఇలా చేయడం తప్పు అని ఆయన మాట్లాడిన దాంట్లో అసలు తప్పు లేదు తనకున్న సమాచారం ప్రకారంగా. అండ్ కొడుకు కూడా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటాడు తండ్రికి, లేదు నాన్న నువ్వు వినింది వేరు, యాక్చువల్గా జరిగింది ఏంటంటే అని ఆయన కూడా ఒక వివరణ ఇచ్చుకున్నాడు. నాకు ఆలస్యంగా తెలిసింది, మరి ఎందుకురా నువ్వు వెళ్ళలేదు అక్కడికి? లేదు నాన్న నేను వెళ్ళాలనుకున్నాను, కాకపోతే ఏంటంటే ఈ లోపు అన్నయ్య వచ్చి ఇలా వెళ్ళకూడదు, ఆ టైంకి అలా జరిగింది, సాక్షుల్ని ప్రభావితం చేసినట్టుంటుంది, లేదా నువ్వు డబ్బులు ఇచ్చావనుకో సాక్షిని ప్రలోభ పెట్టినట్టు ఉంటుంది, రకరకాల అంశాలు ఉంటాయి. ప్రజెంట్ ఇది న్యాయ పరిధిలో జరుగుతున్నప్పుడు మనం కూడా న్యాయాన్ని చట్టాన్ని గౌరవించాలి, నువ్వు వెళ్ళకూడదని ఆయన చెప్పాడు అనే వివరణ ఆయన ఇచ్చుకుంటాడు. ఓ టైం ఫ్యాక్టర్ అనేది ఉంటుంది. సో ఇప్పుడు ఇక్కడ ఎవరిని నిందించాల్సిన అవసరం లేదు, అట్ the same time ఎవరిని దూషించాల్సిన అవసరం లేదు, ఎవరిని తప్పు పట్టాల్సిన అవసరం కూడా లేదు. కాకపోతే ఇప్పుడు అదే రేవంత్ రెడ్డి గారు ఇక్కడ నువ్వు నీ తప్పు ఉంది కాబట్టి నిన్ను అన్నాడు, నీ ఇంటి మీద ఒకడు రాయెత్తినప్పుడు ఖండించాడు కదా, ఇది తప్పు అని కూడా చెప్పాడు. ఎక్కడ తప్పు జరిగితే ఇది తప్పు అని ఒక ముఖ్యమంత్రి హోదాలో ఆయన మాట్లాడాడు. నా ఇంకొక క్వశ్చన్ వస్తుంది, మరి ఈ చర్చని అసెంబ్లీలో పెట్టాల్సిన అవసరం ఏంటి? అది ప్రజా సొమ్ముతో నడిచే అసెంబ్లీలో గంట సేపు ఈ అంశం గురించి చర్చించాల్సిన అవసరమే ఉంది, ప్రజా సమస్యల గురించి కదా చర్చించాలి అనేది ప్రతిపక్షం వాదన. ఇప్పుడు అదే ప్రతిపక్షం నువ్వు ఆ అంశాన్ని లేవనెత్తినందుకే కదా ఆయన వివరణ ఇచ్చాడు. ప్రతిపక్షం ఏం చేస్తుంది, ఒక అంశాన్ని తీసుకొని వివరణ ఇవ్వండి అని అడుగుతారు. అప్పుడు అధికార పక్షం దాని వివరణ ఇచ్చుకుంటుంది. నువ్వు అడిగావు కాబట్టి ఇచ్చింది, నువ్వెందుకు తెచ్చావు ఆ సమస్యను అసెంబ్లీకి? మీరు తెచ్చారు కాబట్టి ఆయన వివరణ ఇచ్చారు. నువ్వు తెచ్చిన తర్వాత వివరణ ఇవ్వలేదనుకో, మేము అడిగిన దానికి ఆయన నోరు మూగబోయింది, మాట్లాడట్లేదు అంటారు. వివరణ ఇచ్చుకున్నాడు, అందుకని వివరణ ఇచ్చుకున్నాడు. ఇక్కడ నెక్స్ట్ ఏం జరిగింది, ఆయన ఎందుకు వివరణ ఇవ్వాల్సి వచ్చింది అంటే, వీళ్ళు సోషల్ మీడియాలో జై అల్లు అర్జున్, రేవంత్ రెడ్డి ఇది, రేవంత్ రెడ్డికి సినిమా మీద పగ, కావాలని అల్లు అర్జున్ ఇలా చేయించాడు అలా చేయించాడు అని చెప్పి రకరకాల రకరకాల పోస్టులు పెడుతుంటే ఇది కరెక్ట్, ఇది కాదు, జరిగింది ఇది కాదు ఇంకొకటి అని తన మీద ఉన్న దాడిని ఖండించుకునే ప్రయత్నంలో ఆయన చెప్పాడు. ఓవరాల్గా జరిగింది.
అంటే రాష్ట్ర వ్యాప్తంగా నిజంగా ఈ సంధ్య థియేటర్ తొక్కిసలాట ఘటన ఒకటే ఉందా, ఇంకేం లేవా సమస్యలు?
చాలా
వాటన్నింటిని కూడా కూడా ఇప్పుడు ప్రస్తావించి వాటన్నిటి సమస్య పరిష్కారానికి దిశగా ఇప్పుడు ఇప్పుడు ప్రభుత్వం అయితే చర్యలు తీసుకోవాలి కదా, దీన్ని ఒక్కదాన్ని ఎందుకు హైలైట్ చేస్తుంది అంటూ కూడా కొన్ని ప్రశ్నలు అయితే లేవనెత్తుతున్నారు.
అంటే ఇక్కడ సీఎం సాక్షాత్తు సీఎం పైనే ఒక ఎలిగేషన్ పాస్ చేశారు. ఒక హీరోని టార్గెట్ చేస్తున్నావు, నువ్వు అలా చేస్తున్నావు, ఇలా చేస్తున్నావు, కావాలనే నాగార్జునది కూలగొట్టావు, కావాలనే బాలయ్య ఇంటికి గీతలు గీసావు, కావాలనే సినిమా ఇండస్ట్రీ నువ్వు ఇబ్బంది పెడుతున్నావు ఇబ్బంది పెడుతున్నావు అని తను అంటున్నారు. వివరణ ఇచ్చుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఈ టైంలో ఆయన దానికి వివరణ ఇవ్వకుండా వేరే సమస్యల మీద ఒకవేళ చర్చించినా డైవర్షన్ డ్రామా అంటారు. నీ దారికి వచ్చింది కాబట్టి నువ్వు ఈ సమస్యని అటు ఇటు డైవర్ట్ చేస్తున్నావు అంటారు. కాబట్టి వివరణ ఇచ్చుకున్నాడు. ఆ ఇచ్చుకోవాల్సిన వివరణ ఏదైతే ఉందో అంతసేపు ఇవ్వాల్సి వచ్చింది. ఎందుకు అంటే జరిగింది తనకు తెలిసిన సిచ్యువేషన్, ఆయన ముందున్న వీడియో ప్రెజెంటేషన్ ఏదైతే ఉందో అదంతా కూడా ఆయన అనర్గళంగా చెప్పాడు. ఇది ఇంతే సింపుల్గా ఒక పెద్ద మనిషి.
నిన్న దాడికి, నిన్న విధ్వంసానికి కారణం ఏంటి?
ఇప్పుడు రేవతి అనే అమ్మాయి చనిపోయింది. చనిపోతే దానికి కారణం అల్లు అర్జున్, మేము ఇలా చెప్పినా వినలేదు, ఇలా ఇలా జరిగింది, తనైనా పొగరుగా వ్యవహరించాడు అని ఆయన దగ్గరకు ఫైల్ వచ్చింది. మరి చూసినప్పుడు నిజమా కాదా తర్వాత సంగతి, మహిళ ప్రాణమైతే పోయింది కదా ఇన్సిడెంట్లో, ముఖ్యమంత్రిగా స్పందించాడు.
ఆయన స్పందన గురించి అడగట్లేదు. ఓయూజేఏసీకి సంబంధించిన కొంతమంది నిన్న అల్లు అర్జున్ ఇంటి మీద దాడి చేశారు, అక్కడ పూల కుండీలను పగలగొట్టేటువంటి ప్రయత్నం చేశారు, అలాగే రాళ్ళు రువ్వేటువంటి ప్రయత్నం చేశారు. ఆ దాడికి కారణం ఏంటి?
ఆ దాడికి కారణం ఏంటి అంటే మధ్యలో ఈ రేవంత్ రెడ్డి గారి ఇది అయిన తర్వాత, స్పీచ్ అయిన తర్వాత సేమ్ మళ్ళీ అల్లు అర్జున్ ప్రెస్ మీట్ అయిన తర్వాత ఇక్కడ పోలీస్ ఆయన ఏసీపీ కూడా ప్రెస్ మీట్ పెట్టాడు. ఆయన ప్రెస్ మీట్ పెట్టి మొత్తం జరిగిన విధ్వంసం అంతా ఎక్స్ప్లెయిన్ చేశాడు. ఇప్పుడు ఏం జరిగింది, ఆయన ప్రెస్ మీట్కి రి వచ్చిన రియాక్షన్ ఏదైతే ఉందో, మేము ఇలా ఇలా చేసే ఇలా చేసే నువ్వు ఒక మనిషివేనా, నువ్వు ఇదా నువ్వు అదా అని చెప్పేసి చాలా అగ్రెసివ్గా మాట్లాడాడు. ఆ మాటలకు యువరక్తం మరిగి ఏదో జరిగిపోయింది, ఇతని వల్ల ఏదో జరిగిందని చెప్పేసి ఇంటి మీదకి వెళ్ళి రాళ్ళేశారు.
అంటే అసలు సంధ్యా థియేటర్ దగ్గర ఆ తొక్కిసలాట ఘటన జరిగి ఎన్ని రోజులు అవుతుంది?
కాబట్టి ఆయన సస్పెండ్ చేశారు.
ఇన్ని రోజుల తర్వాత ఇప్పుడు ఓయూ జేఏసీకి సంబంధించిన కొంతమంది స్పందించడం, ఇప్పుడు రేవతి గారి కుటుంబానికి న్యాయం జరగాలంటూ వారు పోరాటం చేస్తే తప్పు పట్ల, కానీ వాళ్ళు రాళ్ళు రువ్వడాన్ని, అలాగే అక్కడ పూలకుండీల తొక్కి పూలకుండీలని ధ్వంసం చేయడాన్ని, వీటి మీద నెటిజన్లు అయితే ప్రశ్నిస్తూ ఉన్నారు.
ఆల్మోస్ట్
ఏంటి అసలు అంటే ఇన్ని రోజులు స్పందించకుండా ఓయూ జేఏసీ వాళ్ళు నిన్నను మాత్రమే ఎందుకు స్పందించారు, ఎందుకు దాడి చేశారు?
నిన్ననే వాళ్ళని రెచ్చగొట్టారు,
ఎవరు రెచ్చగొట్టారు?
ఆ ఏసీపీ రెచ్చగొట్టాడు.
అసెంబ్లీలో జరిగిన దానికి కాదు రియాక్షన్, అల్లు అర్జున్ ప్రెస్ మీట్కి కాదు రియాక్షన్. ఆ ఏసీపీ వల్ల వీళ్ళు రెచ్చిపోయారు కాబట్టి ఆయన సస్పెండ్ చేశారు. ఇది ఓవరాల్గా జరిగింది.
ఆయన ఆల్రెడీ సస్పెన్షన్ సస్పెన్షన్లో ఉన్నాడు
ఉన్నాడని వీళ్ళకి ఇప్పుడు తెలిసింది. వాళ్ళు ఎవరు ఎవరు ఎప్పుడు సస్పెండ్ అవుతున్నారు, ఎప్పుడు పోస్టులు ఉన్నారు వాళ్ళకి తెలియదు. ఆయన ప్రెస్ మీట్ పెట్టేంత వరకు ఆయన గురించి తెలియదు.
ఒక మహిళా కానిస్టేబుల్ని బూతులు తిట్టారు అనేటువంటి విషయంలో ఆయన ఇంతకుముందే సస్పెన్షన్లో ఉన్నారు అనేటువంటి వార్తలు అయితే వస్తున్నాయి.
అది ఇప్పుడు తెలిసింది పాపం వీళ్ళకి.
అదే అది
వీళ్ళు రెచ్చిపోయిన తర్వాత, రాళ్లతో కొట్టిన తర్వాత అప్పుడు తెలిసి వచ్చు, అయ్యయ్యో మేము అనవసరంగా రెచ్చిపోయాము, మమ్మల్ని ఈయన రెచ్చగొట్టాడే అని.
ఓకే.
ఇది జరిగింది. ఇక్కడ మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఏ ఇంట్లో అయినా సరే ఇప్పుడు రే ఒకటే గుర్తుపెట్టుకోండి, అల్లు అర్జున్ ఎవరో కాదు, congress ఇంటి అల్లుడు అంతే. పిల్లోడు తప్పు చేశాడు అని తెలిస్తే ఏ తండ్రి అయినా సరే ఏ మావైనా సరే ఏరా ఎందుకు చేశావని అడుగుతారు. సో అడగడంలో తప్పు లేదు. నేను చెయ్యలేదు, అసలు జరిగింది వేరు అని వివరణ ఇచ్చుకోవాల్సిన బాధ్యత ఆయనకు ఉంది కాబట్టి ఆయన ప్రెస్ మీట్ కూడా కరెక్టే. రెండు బాధ్యతగానే జరిగాయి. మధ్యలో అందరినీ రెచ్చగొట్టింది ఏసీపీ, ఇది జరిగింది.
ఓకే
అందుకు ఆయన ఆల్రెడీ సస్పెన్షన్లో ఉన్నాడన్న విషయం ఇప్పుడు తెలిసింది.
ఓకే అండి, thank you so much.